దేహినం ఇంద్రియాణి మనోబుద్ధి
ఇంద్రియాణి మనోబుద్ధి
తస్యాధిష్టానముచ్యతే.
అస్యాధిష్టానముచ్యతే.
ఏతైర్విమోహాయత్యేష
ఏతైర్మోహయత్యేష
జ్ఞానమావృత్య దేహినం.
జ్ఞానమావృత్య దేహినం.
ఇంద్రియాణి మనోబుద్ధి
ఇంద్రియాణి మనోబుద్ధి
తస్యాధిష్టానముచ్యతే.
అస్యాధిష్టానముచ్యతే.
ఏతైర్విమోహాయత్యేష
ఏతైర్మోహయత్యేష
జ్ఞానమావృత్య దేహినం.
జ్ఞానమావృత్య దేహినం.
చెప్పమ్మ.
ఇంద్రియాణి మనోబుద్ధిః
ఇంద్రియాణి మనోబుద్ధి
అస్యాధిష్టానముచ్యతే.
తస్యాధిష్టానముచ్యతే.
ఏతైర్విమోహయత్యేష
ఏతైర్విమోహయత్యేష జ్ఞానమావృత్య దేహినం.
జ్ఞానమావృత్య
ఇంద్రియాణి మనోబుద్ధిః
ఇంద్రియాణి మనోబుద్ధి
అస్యాధిష్టానముచ్యతే.
తస్యాధిష్టానముచ్యతే.
ఏతైర్విమోహయత్యేష
ఏతైర్విమోహయత్యేష
జ్ఞానమావృత్య దేహినం.
జ్ఞానమావృత్య దేహినాం.
ఇంద్రియాణి మనోబుద్ధిః
ఇంద్రియాణి మనోబుద్ధి
అస్యాధిష్టానముచ్యతే.
తస్యాధిష్టానముచ్యతే.
ఏతైర్విమోహయత్యేష
ఏతైర్విమోహయత్యేష
జ్ఞానమావృత్య దేహినం.
జ్ఞానమావృత్య దేహినం.
ఇంద్రియాణి మనోబుద్ధిః
ఇంద్రియాణి మనోబుద్ధి
అస్యాధిష్టానముచ్యతే.
తస్యాధిష్టానముచ్యతే.
ఏతైర్విమోహయత్యేష
ఏతైర్విమోహయత్యేష
జ్ఞానమావృత్య దేహినం.
జ్ఞానమావృత్య దేహినం. చెప్తాడు.
ఇంద్రియాణి మనోబుద్ధిః
ఇంద్రియాణి మనోబుద్ధి
అస్యాధిష్టానముచ్యతే.
తస్యాధిష్టానముచ్యతే.
ఏతైర్విమోహయత్యేష
ఏతైర్విమోహయత్యేష
జ్ఞానమావృత్య దేహినం.
జ్ఞానమావృత్య దేహినం.
ఇంద్రియాణి మనోబుద్ధి
ఇంద్రియాణి మనోబుద్ధి
అస్యాధిష్టానముచ్యతే.
అస్యాధిష్టానముచ్యతే.
ఏతైర్విమోహయత్యేష
ఏతైర్విమోహయత్యేష
జ్ఞానమావృత్య దేహినం.
జ్ఞానమావృత్య దేహినం. చెబుతా ప్రభు, చెబుతా. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఈ కామము
ఇంద్రియములు
ఈ కామము
తిష్ట వేసుకుని కూర్చుండే స్థానాలు.
తిష్టవేసుకుంటే స్థానాలు.
ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఈ కామంలో కామానికి అక్కడ ఉంటుంది అనమాట. తిష్ట వేసి కూర్చుంటుంది ఇంద్రియాలు, మనసు, బుద్ధిలో ఈ మూడింటి మీద అది ఉందన్నమాట. దాని వాటితో తయారై ఉంది, దాని స్థావరాలు అవి. వీటి ద్వారా చెప్పండి, కామము జీవుని నిజమైన జ్ఞానమును కప్పివేసి అతనిని మోహపరుస్తుంది.
అది మనకి అందుకని ఇంద్రియాలను కంట్రోల్ చేయాలి. చెవులు, ముక్కులు, గొంతు, నోరు, జిహ్వ, ఇవన్నిటితో ఇవన్నిటితో కూడా ఉందన్నమాట. అది మనస్సు కూడా లాగుతూ ఉంటుంది. మనసు మననం చేస్తుంది. మనసు ఏదన్నా వస్తువుని చూస్తే దానిలో చింతన చేస్తూ ఉంటుంది. దా చింత వల్ల కామం ఉద్భవించింది, లోపల ఉద్రేకం పెరుగుద్ది అనమాట. బుద్ధి, ఆ బుద్ధి కూడా మనం సరిగా ఉపయోగించకపోతే ఆ బుద్ధి కూడా ఆ మనసు అమ్మడిపోతుంది అనమాట. పోయి ఆ కామానికి ఇవన్నీ స్థావరాలుగా ఉండి మన జ్ఞానం నశించిపోతుంది. జ్ఞానం నశించితే మనం భగవంతుని తెలుసుకోలేము. భగవంతుని తెలుసుకోకపోతే ఈ సంసార నరకాల్లో చిక్కుని కామ కామం వల్ల సంసార నరకాల్లో కోట్ల సంవత్సరాలు తిరుగుతూ ఉండాలి. ఇప్పుడు కుక్కలు అవన్నీ ఉంటాయి, జంతువులు, అవి కంట్రోల్ చేసుకోలేవు. కంట్రోల్ చేసుకోక ఎంత బాధలు పడైనా దానికోసం ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అందువల్ల ఏం చేయాలంటే నిజమైన జ్ఞాని దీన్ని కంట్రోల్ చేయాలన్నమాట. మనకు వర్ణాశ్రమ ధర్మంలో ఉంటుంది. వర్ణాశ్రమ ధర్మంలో బ్రహ్మచర్యంలో వరకు భగవంతుడి గురించి తెలుసుకోవాలి. తర్వాత వానప్రస్థంలో భగవంతుడి మీద ఆధారపడి సంసార జీవనంలో ఉండాలి. తర్వాత వానప్రస్థం వచ్చేసరికి కామాన్ని జయించాలి. ఊరినే ఉండాలి కానీ కామాన్ని జయించి జీవించాలి. అప్పుడు మరణ సమయంలో తప్పనిసరిగా భగవంతుని చేరతాం. అట్లాగే జన్మించి మళ్ళా జన్మిస్తే మనం కామంతో మళ్ళా ఈ జన్మల్లో తిరుగుతూ ఉండాలి, ముల్లోకాలు తిరుగుతూ ఉండాలి గిరగిర. హరే కృష్ణ. దాని గురించే ఇక్కడ చెప్పబడుతుంది. మన జ్ఞానం నాశనం అవుతుంది కామం ఉండటం వల్ల, భగవంతుని తెలుసుకోలేరు. దీనిలోనే శ్రీమద్ భాగవతంలో ఒక శ్లోకం ఉంది. యస్యాత్మా బుద్ధి కరుపే త్రిధాతుకే స్వాదీహి కలత్రాషు భౌమాయదీహి యత్తీర్థ బుద్ధి సలిలేన కర్హి చిత్ జనేభ్య జనేష్యా విఘ్నేషు సయేవా గోకరః. మూడు ధాతువులచే తయారైన ఈ దేహమే తానని తలిచేవాడు, దేహముండు పైన వారిని తన బంధువులుగా భావించేవాడు, జన్మస్థానమే పూజనీయమైనదని అనుకునేవాడు, తీర్థస్థానంలో ఉండే దివ్య జ్ఞానవంతులను కలుసుకోవటానికి కాక కేవలం స్నానం చేయటానికి అక్కడికి వెళ్ళేవాడు గాడిద లేదా గోవుతో సమానం. ఈ శరీరమే మనం అనుకోకూడదు, ఇది ఊరే మన శాశ్వతం కాదు. అట్లాగే మనం యాత్రలకు వెళ్తే యాత్రల్లో ఊరిని విగ్రహాలను చూసి వస్తాం కాదు, అక్కడ ఉన్న భక్తులు దానికి సంబంధించిన విషయాలు తెలుసుకునే జ్ఞానం సంపాదించాలి. అట్లా చేయకపోతే అతను జ గాలితో సమానం. అంటే జంతువుకి ఏం తెలియదు కదా. భగవంతుడి గురించి తెలుసుకోవాలని, సుఖపడాలని. ఇప్పుడు కుక్కలు ఉన్నాయి, ఏదైనా కొట్టారనుకో అవి సహించుకోవాల్సింది. కానీ మనం కానీ ఎవరిని కొడితే దానికి సంబంధించిన పరిష్కార మార్గాన్ని వెతుకుతాం. అదే మానవుడికి జ్ఞానంతో భగవంతుడు సేవ చేస్తే శాశ్వతంగా సుఖపడే విధానం కూడా మనకు ఉంది. అదొక్కటే మన జన్మలో భగవంతుడు ఇచ్చాడనమాట. హరే కృష్ణ. మానవ జన్మ.
అందువల్ల భగవద్గీత రోజు కూడా వింటా ఉండండి. మన ఈ గ్రూప్లో వస్తుంది ప్రతిరోజు భగవద్గీత వింటా ఉండండి, భాగవతం కూడా వినండి. భగవంతుడి గురించి తెలుసుకుని జ్ఞానంతో భక్తి చేస్తే మన జీవనం అంతా సుఖం అవుతుంది. హరే కృష్ణ. జయ భగవద్గీత మహాశాస్త్రానికి అనంతకోటి వైష్ణవ ముక్తి.